Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము పల్లెటూరు స్టైల్లో బెల్లం పాయసం తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: బెల్లాన్ని నేను ఇలా వాటర్ వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. నెయ్యి వేసి సేమియాని కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. నెయ్యి అండి, హోమ్ మేడ్ నెయ్యి, కాజు, వట్టి కొబ్బరి, ఎండు ద్రాక్ష, రెండు యాలక్కలు, గసగసాలండి. అలానే వాటర్ అండి. నేను పాలు వేయడం లేదండి. ఒక పాత్రలో నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఇందులోకి మనము నెయ్యి మరీ ఎక్కువ వేడవకూడదండి. ఇందులోకి రెండు లవంగాలు వేసుకున్నాను. అలానే గసగసాలు, గోడంబి, ఒట్టి కొబ్బరి చిన్న స్లైసెస్ కట్ చేసుకున్నానండి కొబ్బరిని నేను. చూడండి, ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసేసుకుందాము. వేసేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకుందాము. పా మీకు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ వాటర్ వేసేసుకుని నేను ఇప్పుడు వాటర్ బాగా ఉడుకుతున్నాయండి. ఇందులోకి సేమియాలు కూడా వేసుకున్నాను. వేసి మనం ముందుగా వాటర్ వేసి పెట్టుకున్న బెల్లంని నేను వడగొట్టి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఇది కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. వేసి బాగా ఉడికొచ్చే వరకు వేసుకునేది. ఇప్పుడు యాలక్కుల పొడి కూడా వేసుకుందామండి. ఎసురు బాగా ఉడికింది చూడండి, ఎంచక్క మనకి సేమ్యాలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి బెల్లం పాయసం రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.